ఫ్రెండ్స్, ఒకసారి మహాశివుడు మరియు పార్వతీదేవి కైలాసంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. కానీ అక్కడికి నారదుడు కొన్ని సందేహాలను తీర్చుకోవడానికి వచ్చాడు. ప్రభు, నేను మీ దగ్గరికి వచ్చే ముందు భూమి మీద ఒక వ్యక్తి చనిపోయాడు. యమదూతలు అతని ఆత్మని యమలోకానికి తీసుకువెళ్తున్నారు. ప్రభు, నా సందేహం ఏంటంటే చనిపోయిన వారే యమలోకానికి ఎందుకు వెళ్తారు? వాళ్ళు తమ శరీరంతో ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ప్రతి జీవికి వాటి శరీరం అంటే చాలా ఇష్టముంటుంది. అలాంటప్పుడు ఆత్మ శరీరాన్ని వదిలి ఎందుకు వెళ్లాల్సి వస్తుంది? బ్రతికున్న మనుషులు ఎందుకు వెళ్ళలేకపోతున్నారని నారదుడు మహాశివుడిని ప్రశ్నిస్తాడు. ఇది విన్న శివుడు, నారదా, నేను నీకు ఒక కథ చెప్తాను. ఆ కథని పూర్తిగా విన్న తర్వాత నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. ఈ కథ మృత్యుదేవుడైన యమరాజుకి సంబంధించినది. మధ్యదేశంలో ఒక అత్యంత అద్భుతమైన నగరం ఉండేది. అందులో నలుడు అనే ఒక వ్యక్తి నివసించేవాడు. అతని దగ్గర ఒక కుక్క కూడా ఉండేది. నిజానికి అతను చాలా తెలివైనవాడు. తెలివితో పాటు అతనికి అత్యాశ కూడా చాలా ఎక్కువ. కాని అతను విష్ణు భగవానుడికి పరమభక్తుడు. ప్రతిరోజు ఉదయాన్నే విష్ణు భగవానుడిని పూజిస్తూ ఉండేవాడు. దీనితో ఒకరోజు విష్ణు భగవానుడు ప్రత్యక్షమై, నేను నీ భక్తితో అత్యంత ప్రసన్నుడయ్యాను. నీకు ఏం వరం కావాలో నన్నడుగు. నీకు ఏ కోరిక ఉన్నా నేను తీర్చేస్తానని చెప్పాడు. వెంటనే నలుడు, నేను మీ దర్శనం పొంది అదృష్టం చేసుకున్నాను. నాకు ఇంకా ఏమీ అవసరం లేదు అని చెప్పి ఒక కాగితాన్ని తీసుకువచ్చి, ప్రభు, మీరు దీనిమీద ఒక సంతకం చేయండి. ఈ ప్రపంచానికి భగవంతుడు ఉన్నాడనే విషయం ఈ సంతకం ద్వారా నేను నిరూపిస్తాను. ఎందుకంటే ఈరోజు అందరూ కూడా సైన్స్, టెక్నాలజీ అంటూ భగవంతుడు ఉన్నాడనే విషయాన్ని నమ్మడం లేదని నలుడు చెప్పాడు. విష్ణు భగవానుడు అతని కోరిక మేరకు సంతకం చేసి అక్కడి నుంచి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నలుడు ఆ సంతకం ఉన్న కాగితాన్ని తన జేబులో పెట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. కానీ కొన్ని రోజుల తర్వాత అతని దగ్గర ఉన్న కుక్క చనిపోతుంది. దీనితో అతను చాలా బాధపడ్డాడు. చనిపోయిన వెంటనే యమదూతలు ఆ కుక్క ఆత్మని యమలోకానికి తీసుకువెళ్తారు. ఆ కుక్క యొక్క జీవితాన్ని పరిశీలించిన తర్వాత యమరాజు, నువ్వొక జంతువులాగా జన్మించిన తర్వాత కూడా ఒక్క పాపం చేయలేదు. ఎప్పుడు నువ్వు నీ యజమానికి నమ్మకంగా పనిచేశావు. ఏ పక్షికి గాని ప్రాణికి గాని కష్టం కలిగించలేదు. అందుకనే అన్ని జన్మల్లో నువ్వు చేసిన పాపాలన్నీ కూడా నశించిపోయాయి. ఇప్పుడు నువ్వు ఏ లోకంలోకి వెళ్లాలనుకుంటున్నావో చెప్పు. నీకు ఏ లోకం కావాలంటే అక్కడికి నేను పంపిస్తాను. ఏ ప్రాణిగా జన్మించాలనుకుంటున్నావో అలాగే జన్మిస్తావని చెప్పాడు. ఇది విన్న కుక్క, యమధర్మరాజు గారు, మీరు నన్ను నరకానికి పంపించాలనుకున్నా లేదా స్వర్గానికి పంపించాలనుకున్నా పంపించండి. కానీ నాకు ఒకే ఒక కోరిక ఉంది. నేను మనుషుల బానిసత్వంలో ఉండకూడదు. అలానే నాకు మనిషి జీవితం కూడా అవసరం లేదు. మీరు దయచేసి నా ఈ ఒక్క కోరికను దృష్టిలో పెట్టుకోండని కుక్క చెప్పింది. కుక్క మాట విన్న తర్వాత యమధర్మరాజు చాలా ఆశ్చర్యపోయాడు. కానీ ఈ కుక్క మనిషి జీవితం ఎందుకు వద్దని చెప్తుందని మనసులో అనుకుని, నువ్వు మనుషులని ఎందుకింత ద్వేషిస్తున్నావు? ఎందుకంటే మనుషుల జన్మ ఎత్తడానికి దేవతలు కూడా తహతహలాడుతుంటారు. ఈ భూమి మీదున్న జీవులలో మనిషి జన్మ శ్రేష్టమైనది. కానీ నువ్వు ఎందుకని మనిషిగా జన్మించకూడదని అనుకుంటున్నావు? దీనికి ముందు కూడా నీకు మనిషి జన్మ లభించలేదు. ఈ కారణం చేతనే నీకు మనుషుల జీవితం యొక్క లాభాలు తెలియకపోవచ్చు, దానికున్న గొప్పతనం తెలియకపోవచ్చు. ఒక్కసారి మనిషిగా పుట్టిచూడు, ఎన్ని లాభాలు కలుగుతాయో నీకే తెలుస్తుంది అని యమధర్మరాజు చెప్తాడు. అప్పుడు ఆ కుక్క, యమరాజా, మనిషి జన్మకున్న లాభాలు నాకు తెలుసు. కానీ మనుషులు చాలా స్వార్థపరులుగా కపటబుద్ధితో మారిపోతున్నారు. ఈరోజు చెడ్డ పనులు చేయడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించడం లేదు. ఈ ప్రపంచంలో ఉన్న డబ్బంతా దొరికినా సరే వాళ్ళ ఆశ తీరదు. వాళ్ళ అత్యాశ అంతగా పెరిగిపోయింది. ఏ కారణం లేకుండా దుఃఖిస్తున్నారు. నాలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న జంతువులని బానిసలుగా చేసుకుని తమ పని చేయించుకుంటున్నారు. సొంత వాళ్ళని కూడా చూడకుండా తమ బంధువులని సైతం మోసం చేస్తున్నారు. ఎవరికీ సాయం చేయడానికి ఇష్టపడడం లేదు. అలానే ఆస్తి కోసం అన్నదమ్ములని చూడకుండా చంపేస్తున్నారు. ఎవరైనా ఎదిగితే చూడలేరు. అలా అని తను కూడా ఎదగడానికి ప్రయత్నించడు. ఇవన్నీ విషయాలు పక్కన పెడితే మనుషులు భగవంతుడిని కూడా మోసం చేస్తున్నారు. అందుకనే నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ మనుషుల జీవితం అక్కర్లేదని కుక్క చెప్పింది. అప్పుడు యమధర్మరాజు, నువ్వు చెప్పిన అన్ని విషయాలు నాకు అర్థమయ్యాయి. కానీ ఒక మనిషి దేవుడిని ఎలా మోసం చేస్తాడు? మనుషులకి దేవుళ్ళని మోసం చేయగలిగే అంత శక్తి లేదు. వాళ్ళకి తెలివితేటలున్నాయి, కానీ అవి మా దేవతల ముందు అస్సలు సరిపోవు. నువ్వు మా శక్తి గురించి తెలియక ఇలా మాట్లాడుతున్నావని ధర్మరాజు చెప్తాడు.
ఇది విన్న ఆ కుక్క, యమధర్మరాజా, మనుషులు మందిరానికి వెళ్ళినప్పుడు స్వార్థభావంతోనే తమ కోరికలు తీర్చమని కోరుకుంటున్నారు. దానికి బదులుగా పేదవాళ్లకి దానధర్మాలు చేస్తామని, ఎన్నో మంచి పనులు చేస్తామని, అలానే భగవంతుడికి విరాళాలు కూడా అర్పిస్తామని చెప్తూ ఉంటారు. కానీ ఒక్కసారి వాళ్ల పని పూర్తయిన వెంటనే వాళ్ళు ఇచ్చిన మాటలను మర్చిపోతున్నారు. భగవంతుడికి కూడా అత్యాశ చూపించి తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ల పని పూర్తయిన వెంటనే ఇచ్చిన మాటను నెరవేర్చకుండా భగవంతుడి దగ్గర అన్నీ ఉన్నాయి, భగవంతుడికి నేను ఇంకేమి ఇవ్వగలనని మాట మార్చేస్తున్నారు. అలా మనుషులు చేసిన చెడ్డ పనులను నేను నిరంతరం లెక్కపెట్టి అలసిపోతున్నాను. అతని తెలివితేటల ముందు దేవతలు కూడా ఏమీ చేయలేరని చెప్తుంది. యమధర్మరాజు వెంటనే ఆ కుక్కతో, మనుషులు మా దేవతలని ఎంతగా మోసం చేసినా కానీ వాళ్ళు చివరికి మా దగ్గరికే వస్తారు. వాళ్ళు తమ చేసిన పాపాలకి ఏడ్చి నన్ను క్షమించమని కోరతారు. వాళ్ళందరూ నా అధీనంలో ఉండి పనిచేస్తారు. నేను స్వర్గానికి వెళ్ళమంటే స్వర్గానికి వెళ్తారు, నరకానికి వెళ్ళమంటే నరకానికి వెళ్తారు. నా కింద బానిసలుగా ఉంటారని చెప్తాడు. ఇది విన్న ఆ కుక్క, యమధర్మరాజా, మీ దగ్గరకు వచ్చిన మనుషులందరూ కూడా చనిపోయి వస్తారు. మీరు కేవలం వాళ్ళ ఆత్మని మాత్రమే ఇక్కడికి తీసుకువస్తారు. మీరు ఇప్పటి వరకు బ్రతికున్న మనిషిని కలుసుకోలేదు. అందుకనే అతని గురించి మీకు ఏ విషయం తెలియడం లేదు. ఒకవేళ ఒక బ్రతికున్న మనిషిని మీరు యమలోకానికి తీసుకువస్తే అతను ఎంత ప్రమాదకరమైన వాడో అప్పుడు మీకు అర్థమవుతుంది. బ్రతికున్న మనిషి తెలివితేటల ముందు మీ దేవతలు కూడా సరిపోరని చెప్పింది. ఈ మాట విన్న తర్వాత యమధర్మరాజుకి చాలా కోపం వస్తుంది. ఈ కుక్క నా యమలోకానికి వచ్చి నన్నే అవమానిస్తుంది. మా ముందు మనుషులు ఏమీ చేయలేరన్న విషయం దీనికి ఎలా అయినా నిరూపించాలి. మనుషుల తెలివితేటలు మా దేవతల ముందు పనిచేయవని చూపించాలని అనుకున్నాడు. ఇది నిరూపించడానికి యమధర్మరాజు తన దూతలను పిలిచి, దూతల్లారా, వెంటనే భూమ్మీదకు వెళ్ళి ఈ కుక్క యొక్క యజమాని నలుడిని ఒకసారి యమలోకానికి తీసుకురండి. బ్రతుకున్న మనిషి ఏం చేయగలడో నేను చూస్తాను. ఒకవేళ ఈ కుక్క చెప్పింది అబద్ధమైతే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా దీన్ని వెంటనే నరకానికి పంపించండని ఆదేశిస్తాడు. కాసేపటికి యమదూతలు భూమ్మీదకు వెళ్ళి పడుకున్న కుక్క యజమానిని యమలోకానికి తీసుకువస్తారు. కానీ దారి మధ్యలో నలుడు నిద్రలేచి చూడగానే యమదూతలు అతన్ని యమలోకానికి తీసుకువెళ్తున్న విషయం గుర్తించాడు. దీనితో అతను వెంటనే యమదూతలని, నేను నిద్రలో చనిపోయానా? నన్ను మీరు యమలోకానికి తీసుకువెళ్తున్నారా అని అడగగానే ఆ యమదూతలు, లేదు, నువ్వు చనిపోలేదు. నీ కుక్క బ్రతికున్న మనుషులు చాలా తెలివైన వాళ్ళని యమధర్మరాజుకి సవాల్ విసిరింది. ఈ విషయాన్ని పరీక్షించడానికే మేము నిన్ను యమలోకానికి తీసుకువెళ్తున్నామని చెప్తారు. ఇప్పటికీ నలుడి జేబులో విష్ణు భగవానుడు సంతకం చేసిన కాగితం ఉంది. కాసేపటికి అతను తన దగ్గర ఉన్న ఆ సంతకమున్న కాగితాన్ని బయటకు తీసి కొన్ని విషయాలు రాసుకుని మళ్లీ తన జేబులో పెట్టేశాడు. కొంత సమయానికి యమదూతలు అతన్ని తీసుకుని యమధర్మరాజు దగ్గరికి వెళ్తారు. అతన్ని చూసిన వెంటనే యమధర్మరాజు పగలబడి నవ్వుతాడు.
ఒక సాధారణమైన మనిషి నన్నేం చేయగలడని యమధర్మరాజు తనలో తాను అనుకుంటాడు. ఇంతలో ఆ వ్యక్తి తన జేబులో ఉన్న కాగితాన్ని తీసి యమధర్మరాజుకు ఇస్తాడు. దాన్ని చదివిన వెంటనే యమధర్మరాజు నించొని అతని సింహాసనంలో ఆ వ్యక్తిని కూర్చోబెడతాడు. ఈ దృశ్యాలు చూసిన యమదూతలందరూ చాలా ఆశ్చర్యపోయి, అసలు యమధర్మరాజు గారు ఏం చేస్తున్నారు, ఒక మనిషిని సింహాసనం పైన కూర్చోబెడుతున్నారు అని వాళ్లలో వాళ్ళు అనుకుంటూ ఉంటారు. యమధర్మరాజు నలుడు చెప్పిన ప్రతి ఒక్క మాటను వింటూనే ఉన్నాడు. నలుడు సింహాసనం పైన కూర్చొని యమలోకం యొక్క నియమాలను మార్చేశాడు. స్వయంగా యమధర్మరాజునే యమలోకానికి ద్వారపాలకుడిగా నియమించాడు. నిజానికి నలుడికి యమదూతలు అతన్ని యమలోకానికి తీసుకువస్తున్న సమయంలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. అతను చనిపోయిన తర్వాత ఇక్కడికే వస్తాడని బాగా తెలుసు. అతను చేసిన పాపాల వల్ల ఖచ్చితంగా నరకానికి వెళ్తాడని అతను ముందే గ్రహించాడు. అందుకనే అతను యమలోకంలోని నియమాలను మార్చేసి నరకంలో ఉన్న అన్ని ప్రాణులను స్వర్గంలోకి పంపించమని చెప్తాడు. ఆ తర్వాత నరకం యొక్క ద్వారాన్ని మూసేసి ఎప్పుడూ దాన్ని తెరవకూడదని కొత్త నియమాన్ని పెట్టాడు. ఈ రోజు తర్వాత ఏ ప్రాణి కూడా నరకంలోకి వెళ్ళడానికి వీల్లేదని నలుడు ఆదేశించాడు. ఇది విన్న యమదూతలందరూ ఆశ్చర్యపోయారు. కాని యమధర్మరాజు కూడా ఆదేశించడంతో వాళ్ళందరూ నలుడు చెప్పిన పనులు చేస్తూనే ఉన్నారు. స్వర్గలోకంలోని పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎందుకంటే అక్కడ ప్రజల సంఖ్య పెరుగుతూ వస్తుంది. వాళ్లకి సేవ చేస్తూ స్వర్గలోకంలోని కర్మచారులు ఇంకా అప్సరసలు చింతిస్తున్నారు. ఇంత ఎక్కువ సంఖ్యలో మనుషులకి వాళ్ళు ఎలా సేవలు చేయాలని బాధపడుతున్నారు. ఇదంతా గమనిస్తున్న కుక్క యమధర్మరాజు గారు బ్రతికున్న మనిషిని యమలోకానికి తీసుకువచ్చి అతిపెద్ద తప్పు చేశారు. వెంటనే అతను యమలోకంలోని పరిస్థితిని తారుమారు చేశాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఆ కుక్క తన యజమాని అయిన నలుడు దగ్గరికి వెళ్ళి, మీరు ఇదంతా ఎలా చేయగలిగారు? యమలోకానికి రాజు అయ్యారు. సాక్షాత్తు యమధర్మరాజు కూడా మీరు చెప్పిన మాటలను వింటున్నారు అని అడిగింది. అప్పుడు నలుడు కుక్క చెవిలో, నేను బ్రతికున్నప్పుడే నన్ను యమలోకానికి తీసుకువెళ్తున్నారని నాకు ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు నేను విష్ణు భగవానుడు సంతకం చేసిన కాగితం పైన ఒక విషయం రాశాను. ఏ బ్రతుకున్న వ్యక్తినైతే యమధర్మరాజు యమలోకానికి తీసుకువస్తాడో అతనిని యమలోకానికి రాజును చేయండి, ఇదే నా ఆదేశమని రాశాను. ఆ కాగితం పైన విష్ణు భగవానుడి సంతకాన్ని చూసి ఇది స్వయంగా విష్ణు భగవానుడి ఆదేశమే అని యమధర్మరాజు భావించాడు. అతను ఒక్క మాట మాట్లాడకుండా నన్ను రాజుని చేసేశాడు. ఈ మాటలు విన్న కుక్క అతని తెలివితేటలను చూసి ఆశ్చర్యపోయింది. మరోవైపు యమలోకంలోని పరిస్థితి చాలా దారుణంగా మారింది. దీనితో దేవతలందరూ కలిసి విష్ణు భగవానుడి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం మొత్తం వివరించారు.
దీనితో విష్ణు భగవానుడు వెంటనే యమలోకానికి వెళ్తాడు. అప్పుడు ద్వారపాలకుడిగా ఉన్న యమధర్మరాజును చూసి అతను చాలా ఆశ్చర్యపోయాడు. ఇంతలో యమధర్మరాజు మాట్లాడుతూ, ప్రభు, మీ లీల చాలా విచిత్రమైనది. భూలోకం యొక్క ఒక సాధారణమైన మనిషిని మీరు యమలోకానికి రాజును చేశారు. దీని వెనుకున్న ఉద్దేశం ఏమిటి అని ప్రశ్నించగానే భగవానుడు, ఇది నేను చేయలేదు. ఇది మనిషి తన తెలివితేటలతో చేయగలడు. బ్రతికున్న మనుషులను యమలోకంకి తీసుకువస్తే ఇదే జరుగుతుంది. అందుకనే నేను నీకు చనిపోయిన మనుషుల ఆత్మని మాత్రమే ఇక్కడికి తీసుకురమ్మని చెప్పాను. వాళ్ళ దోషాలన్నీ శరీరంతో పాటు నశించిపోతాయి. కేవలం అతని అమాయకమైన ఆత్మ మాత్రమే ఇక్కడికి వస్తుంది. కానీ నువ్వు ఒక బ్రతికున్న మనిషిని యమలోకానికి తీసుకువచ్చావు. యమధర్మరాజుకి ఈ మాటలు చెప్పి భగవానుడు లోపలికి వెళ్ళాడు. విష్ణు భగవానుడు చూసిన వెంటనే నలుడు సింహాసనం దిగి, ప్రభు, నన్ను క్షమించండి. నేను నా కుక్కని నరకానికి వెళ్లకుండా చేయడం కోసం, అలానే మనిషి తెలివితేటలను చూపించడం కోసం మాత్రమే ఈ పనిని చేశాను. మీరు ఇచ్చిన వరాన్ని నేను దుర్వినియోగం చేయాలనుకోలేదు. దయచేసి నన్ను క్షమించండని వేడుకున్నాడు. విష్ణు భగవానుడు కూడా నలుడిని క్షమించాడు. అలా కాసేపటికి అతను భూలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. మళ్లీ యమలోకం సింహాసనం పైన యమధర్మరాజే కూర్చున్నాడు. ఇంతలో ఆ కుక్క మాట్లాడుతూ, యమధర్మరాజా, మీరు బ్రతికున్న మనిషి యొక్క తెలివితేటలు చూశారా? ఒక బ్రతికున్న మనిషి ఏం చేయగలడో మీకు అర్థమయ్యే ఉంటుంది. అందుకనే నేను మనిషిగా జన్మించకూడదని అనుకుంటున్నాను. మనిషి అత్యాశతో ధర్మాన్ని కూడా వదిలేస్తున్నాడు. తన సొంత వారినే మోసం చేస్తున్నాడు అని చెప్పగానే యమధర్మరాజు ఆ కుక్కను అభినందించి స్వర్గానికి పంపించాడు. యమలోకంలో నలుడు మార్చేసిన చట్టాలను తొలగించి మునుపటి చట్టాలను అమలుపరిచాడు. ఇలా శివుడు నారదుడికి కథ వివరించి, నారద, మీ సందేహాలన్నీ తీరిపోయాయా? అందుకనే మనుషులు శరీరంతో యమలోకానికి వెళ్ళలేరు. విష్ణు భగవానుడు కూడా తన అవతార లక్ష్యం పూర్తయిన వెంటనే తన శరీరాన్ని అక్కడే త్యాగం చేసి వైకుంఠానికి తిరిగి వస్తాడు అని చెప్తాడు. తన ప్రశ్నలకి సమాధానం దొరకడంతో నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్, అందుకనే మన మనుషులు బ్రతికున్నప్పుడు యమలోకానికి వెళ్ళలేరు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.